పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పోచంపల్లి చిన్నయ్య గడప గడపకు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి చిన్నయ్య మాట్లాడుతూ రాజకీయాలలో ప్రజల సమస్యలకు ముందుంటానని, సర్పంచ్గా విజయం సాధిస్తే గ్రామంలో నెలకొన్న విద్యుత్ సమస్య, మంచినీటి సమస్య, చెత్త సమస్య, రోడ్ల సమస్య, ప్రతి ఇంటింటికి ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చేటట్లు ప్రభుత్వంతో మాట్లాడి ఓపెన్ జిమ్, వృద్ధాప్య పెన్షన్స్, రేషన్ బియ్యం సకాలంలో అందే విధంగా చూస్తానని, రోడ్లు లేని సందుల్లో రోడ్లు వేయిస్తానని, ప్రజా సమస్యలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలిపారు. కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని భూపతిపూర్ గ్రామ ప్రజలకు కోరారు. పోచంపల్లి చిన్నయ్య గ్రామ సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి దీవించగలరని కోరారు. భూపతిపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పోచంపల్లి చిన్నయ్య, కత్తెర గుర్తు.
దండం పెట్టు.
ఇద్దరే. ఈయన కూడా పోచంపల్లినా? కంకి ఇల్లు ఎక్కడ? బంగ్లా, పెద్ద బంగ్లా.
ఓటేయాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అయితే ఏమైందంటే బీరన్న గుడికి అప్పుడు కూడా మాజీ సర్పంచ్, ఏలిన సర్పంచులు హామీ ఇచ్చారు, మేము కట్టిస్తా అని కూడా. దాన్ని ఒక హామీ కూడా ఇవ్వకుంటే మన విజయరమణారావు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు 101 సిమెంట్ బస్సు ఇప్పించినాం, మూడు పోల్ల వైరు, కరెంటు పోల్లు కూడా మేమే దేవునికి ఇప్పించినాం. ఇప్పుడు దేవుని దయ వలన మంచిగా పోలు ఆడ లైట్లు వెలుగుతున్నాయి. 101 బస్తా, రెండు ట్రిప్పుల కంకర ఎమ్మెల్యే సహకారంతో అవన్నీ ఇప్పించడం జరిగింది. గుడి కూడా కట్టియడం జరిగింది అక్కడ. ఆ మాజీ సర్పంచ్ అయితే ఒప్పుకున్నాడు, కానీ దానికి ఏం చేసింది ఏం లేదు బీరయ్య గుడికి. అది మేము అట్లా చేసినాం.
దగ్గరుండి.
దగ్గరుండి చేయడానికి ఇప్పుడు ఆ పనులు ఏమున్నాయంటే భూపత్పూర్లో అంతకుముందు నేను వార్డు నెంబర్ వేసిన 95లో వార్డు నెంబర్ చేసినప్పుడు భూపత్పూర్లో అప్పుడు ఎస్సీ సర్పంచ్ అని కవ్వంపల్లి మల్లమ్మ ఉండే, వాళ్ళ వెంకటయ్య వాళ్ళ భర్త ఉండే. మేము ఏం చేసినామంటే గర్రెపల్లి రోడ్డు నుంచి వెళ్ళి గర్రెపల్లి ల్యాండ్ అనుకొని మా ఊరు పెద్దలకు కూడా తెలుసు అది. అది ఏం చేసినామంటే బిరుదురాయ మల్లన్న ఎమ్మెల్యే సహకారంతో ఏం చేసినామంటే అది అడవి శాఖ మంత్రి రామకృష్ణరావు సార్ దగ్గర తీసుకుపోయినాం. దృష్టికి తీసుకుపోయి దయా దండమని మా పొలమారు ఎక్కడున్నదో అక్కడ దాకా చూపించాలని దాన్ని తీసుకుంటే ఆ చొరవ తీసుకొని బిరుదు రాయమల్లన్న గారు ఎక్కడ చనిపోయి ఎక్కడ ఉన్నారో వాళ్ళ దీవెనలు కూడా మాకు ఉండాలి. అయితే ఏమైందంటే ఇవన్నీ 18 ఎకరాల జాగా తీసి ఎస్సీ కాలనీ 70 స్కూల్ కట్టేయడం జరిగింది. అప్పుడు 70 ప్లాట్లు పెట్టి 66 లేని వాళ్ళకు బీద వాళ్ళకు ఇప్పించడం జరిగింది. 4 ఆట స్థలానికి ఇడిచిపెట్టినాం. అప్పుడు జరిగిన ఆ భూమి తీయడం జరిగింది. అప్పుడు మేము వార్డు నెంబర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా మళ్ళీ మాకు గర్రెప అది మా సుల్తానాబాద్ మండలం ఉండే అప్పుడు ఆ దాని నుంచి ఎలిగెళ్ళు వేసారు. అప్పుడు రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు అప్పుడు ఏం చేసినామంటే రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే దగ్గరికి హైదరాబాద్ సెక్రటేరియలకైనా మేము 9 గ్రామాల మందిని పోయి రామకృష్ణారెడ్డిని బతిలాడించుకొని మాకు సుల్తానాబాద్లోనే ఉంటాం మేము, మాకు అటు ఎలిగేడుకు పోమని హామీ తీసుకొని రామకృష్ణారెడ్డి గారు కూడా స్పందించి మా గ్రామాలను సుల్తానాబాద్లోనే ఉంచారు. ఇవన్నీ కష్టపడి సాధించినాం. సాధించి ఈజేసీలో కూడా మేము గవర్నమెంట్ బాయిలు నలుగురికి తవ్వేయడం జరిగింది. ఒకళ్ళకు ఇరమల్ల రాజయ్య సన్న ప్రాయమల్లు 2,20,000 రూపాయలు మంజూరైనాయి. బావి కూడా తవ్వించుకున్నారు వాళ్ళు, తవ్వేయడం జరిగింది. ఇరమల్ల రాజయ్య వెంకటమాల వాళ్ళకు కూడా 1,00,000 రూపాయలు ఈజేసీలో వచ్చినాయి. వెనువెంక హనుమంతు వాళ్ళకు కూడా 1,00,000 రూపాయలు తవ్వేయడం జరిగింది. కబ్బంపల్లి ఓదయ్య వాళ్ళకు కూడా 1,80,000 ఇప్పేయడం జరిగింది. నేను అప్పుడు ఏ పదవిలో కూడా లేను, అట్టుగానే ఉన్నప్పుడు కూడా ప్రజల కోసమే పాటుపడి పనిచేస్తుంటాను. ఎందుకంటే నేను ఏదే కానీ ప్రతి ప్రజల కోసమే ఉద్యమం చేస్తా, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తా. ఏ పని కానీ నా దగ్గర నైటు రాని కూడా ఆత్మ ధైర్యంతో నేను ఒక్కనైనా పోరాటం చేస్తా. ప్రజల కోసమే అంకితం, నా ప్రాణత్యాగాలకు కూడా సిద్ధంగా ఉన్నా నేను. ఎందుకంటే ప్రజలంటే నాకు ప్రాణం. నేను ఏదో ప్రజలే నా దేవుళ్ళని సహకారంతో నేను ఉద్యమం చేసుకుంటూ వస్తాను. రాజకీయం కూడా ఇప్పుడు సిసి రోడ్లు కానీ అప్పుడు నేను సిసి రోడ్ వేయించిన అప్పుడు సిసి ఆ స్కూల్ నుంచి వెళ్ళి పోసే ఇంటి వరకు నేను అప్పుడు 30 ఏళ్ళ కింద.
ఇప్పుడు గెలిచిన తర్వాత అభివృద్ధి ఏమేమి చేస్తారు మీరు ఇక్కడ గ్రామంలో?
ఇప్పుడు గెలిచినాక 4 గుంటల జాగా పోషమ్మ గుడికి నా సొంత ఖర్చులతోని కొనిస్తా అని చెప్పిన. ఆ రాకేష్ గుడి ఊరు గ్రామ పోషమ్మ గుడికి సొంత ఓన్ ఖర్చులతోని కురుమవాడ కూడా బీరన్న గుడికి 2 గుంటలు హామీ ఇవ్వడం జరిగింది.
ఊరు పోచమ్మ గుడి మరియు కుర్మ బీరమ్మ గుడికి.
వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిన. వాళ్ళు ఏమనంటే గుంటన్నర వేరే కాడ ఇదన్నా తీసుకోరి అదన్నా తీసుకోరి మీ ఇష్టం, దానికి కూడా మీకు అంగీకారం అని ఒప్పుకున్నా నేను.
వృద్ధాప్య పింఛను కూడా లేని వారికి కూడా ఇప్పిస్తా అని చెప్పినాం. రేషన్ కార్డులు కూడా ఏదన్నా ఉంటే ఇందిరమ్మ ఇల్లు కూడా 13.
ఇంతకుముందు ఉన్న నాయకులు ఏంటంటే సీసీ రోడ్లు ఉన్న జాగాలనే వాటి మీద వాటిని వేయించుకుంటూ వెయ్యని వాడలకు అది వేపియడం కూడా జరుగుతలేదు. వాళ్ళకు తెలియదు. వాళ్ళని మభ్య పెడితే ఇప్పుడేద్దాం అప్పుడేద్దాం అని ఒక 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇట్నే కాలక్షేపం గడుపుతుర్రు. కానీ అన్న గెలిచిన తర్వాత ప్రతి వాడకు ఒక్కిళ్ళున్నా రెండిళ్ళున్నా సీసీ రోడ్డు రానీటికి వేద్దామని కూడా హామీస్తున్నాం. ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ఇది మాట్లాడడం జరిగింది. ఈ కుర్మ సంఘానికి వాళ్ళ కుర్మ వాళ్ళ బీరన్న టెంపుల్కు 2 గుంటల జాగా, మరియు ఊరు పోచమ్మ టెంపుల్కు 4 గుంటల జాగా సొంత డబ్బులతోటి కొనిద్దామని ఒప్పుకోవడం ఎమ్మెల్యే గారి ముందట ఊరు గ్రామ ప్రజల ముందట జరిగింది. దీన్ని దయచేసి గ్రామ ప్రజలు కానీ మన నాయకులు కానీ తెలిసి తెలియని వాళ్ళు కానీ మన చిన్నన్నకు ఓటు వేసి మన కత్తెర గుర్తును గెలిపించాలని మేము అందరం ఆశిస్తున్నాం. కావాల్సిన విషయం ఏంటంటే ఇంతకుముందు ఉన్న నాయకులు 20 సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళ సొంత లబ్ధి గురించే చేసుకున్న తప్ప ప్రజల గురించి ఓటేసుకున్నాడు వాళ్ళ ఆపి విడిచిపెట్టుడు తప్ప వాళ్ళకు చేసింది ఏం లేదు. ఇప్పుడు కూడా మేము 2 గుంటల జాగా బీరన్న గుడికి ఇస్తాం, 4 గుంటల జాగా పోషమ్మ గుడికి ఇస్తాం అన్నాక ఈరోజు వాళ్ళ దగ్గరికి పోయి 5 గుంటలు ఇస్తాం, 10 గుంటలు ఇస్తాం అని అంటారు. వాళ్ళ మాటలు ఎవ్వరు నమ్మద్దు. ఎందుకంటే మేము ఏదో చెప్తున్నామని కాదు, 20 సంవత్సరాల నుంచి వాళ్ళు చూస్తుర్రు. వాళ్ళు ఏది చేసినా వాళ్ళ సొంత వాడలకు లైట్లు, సొంత వాడలకు ఫోన్లు, సొంత వాడలకు వేసిన దాని మీద సీసీ రోడ్లు వేసుకున్నాడు తప్ప వాళ్ళు మిగతా వాడలకు చేసింది గ్రామానికి మేలు చేసింది ఏం లేదు. మిగతా ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ల్యాండు అంత జాగల వాళ్ళ భయం ఏంటంటే వీళ్ళు వస్తే మా జాగలు మేము మన యాక్వై చేసుకున్న జాగలు వీళ్ళు ఏమన్నా చేసి ప్రజలకు ఇప్పిస్తారు కావచ్చు అనే భయంతో ఈ దొంగ హామీలు ఇస్తూ ఇట్లా ప్రజలను మభ్యపెట్టడం జరుగుతుంది. కావున దయచేసి ప్రజలు వాళ్ళ మాటలు నమ్మద్దు. ఇప్పుడు న్యాయానికి ఓటేసి న్యాయాన్ని గెలిపించుకొని లబ్ధి పొందాలని చూస్తున్నాం.
నమస్కారం. భూపతిపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. పోచంపల్లి చిన్నయ్య వాళ్ళ కొడుకు పోచంపల్లి అరుణ్ మాట్లాడుతున్నాను. మా నాన్న సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. మా నాన్న 4 గుంటల భూమి పోచమ్మ టెంపుల్కి ఇస్తా అన్నాడు. మళ్ళీ కుర్మ సంఘానికి, కుర్మ బీరన్న దేవునికి 2 గుంటలు ఇస్తా అన్నాడు. అక్రమంగా పరంపోగు ల్యాండ్లు కబ్జా చేసారు. మేము మన వడ్లకు కొనుగోలు కేంద్రానికి మేము గోదాం కట్టేసి మందు బస్తాలు మా ఊరికి మాకే ఉంటాయని చెప్పేసి గర్రెపల్లి వెళ్ళొద్దని చెప్పేసి మేము కడితే అక్రమంగా గులగొట్టారు. శ్మశాన వాటిక కట్టారు. 10-15 లక్షలు ఖర్చు పెట్టి ఇప్పటివరకు చచ్చిపోయిన వాళ్ళు ఒక్కరిని కూడా పెట్టలేరు దానిలో. మళ్ళీ ఏంటంటే మా భూపతిపూర్ గ్రామంలో ఇప్పటివరకు ఒక్క డ్రైనేజ్ అంటూ లేదు. పాత మాజీ సర్పంచ్లాగా గులగొట్టారు. గెలిచిన వెంటనే నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ చేశారు. అంతేకాదు మా నాన్న ఇప్పుడు గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత కొన్ని అంటే టైం పడుతుంది, ఒక 6 నెలల లోపల పింఛన్లు కానీ, ఇందిరమ్మ పథకాలు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఇంకే సీసీ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మా నాన్న చేస్తాడని ఒక నేను హామీస్తున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి మా నాన్న గారిని గెలిపించాలని నా మనవి.
కత్తెర గుర్తుకు ఓటేయండి. మనకు చెప్పిన పనులు చేయకపోతే చెవు పట్టి అడగండి, చేపి మీరు గెలిపించి అడగండి. చేయకపోతే ఒకసారి ఒకసారి కత్తెర గుర్తును గెలిపియండి.